సరే, ఒక చిన్న మ్యాథ్స్ క్వశ్చన్ అడుగుతా, దానికి మంచి ఆన్సర్ చెప్పు, సరేనా? ఒక రూము, ఆ రూమ్లో ట్వంటీ క్యాండిల్స్ ఉన్నాయి. మొత్తం ఎన్ని క్యాండిల్స్ ఉన్నాయి?
ట్వంటీ.
ట్వంటీ క్యాండిల్స్ ఉన్నాయి. అప్పుడు గాలి వచ్చి త్రీ క్యాండిల్స్ ఆరిపోయినాయి. మొత్తం ఆ రూమ్లో ఎన్ని క్యాండిల్స్ ఉంటాయి?
Seventeen.
Seventeen.
Eighteen, eighteen, eighteen.
ఎయిటీనా? వావ్, ట్వంటీ క్యాండిల్స్లో త్రీ క్యాండిల్స్ ఆరిపోతే ఎయిటీన్ క్యాండిల్స్ ఉంటాయి. వావ్, ఇంకేమైనా చెప్తావా? ఎయిటీన్ పక్కా ఫిక్స్ చేసుకోనా? లాక్ చేస్తున్నా మరి.
అన్నీ ఆరిపోతాయి, అన్నీ ఆరిపోతాయి.
మొత్తం ఎన్ని ఉంటాయి క్యాండిల్స్? మరి మీ అన్న చెప్తాడట, మీ అన్నని అడుగుదాం. క్వశ్చన్ క్లారిటీ వచ్చిందా నాన్న?
ట్వంటీ క్యాండిల్స్ ఉంటాయి.
Seventeen answer.
మరి మీ అన్న ట్వంటీ అంటున్నాడు, అడుగు. మీ అన్నకు మ్యాథ్స్ రావట్లేదు అసలు. ఎట్లా?
మూడు ఆరిపోయినాయి. రూమ్లో క్యాండిల్స్ ట్వంటీ ఉన్నాయి, ట్వంటీయే ఉంటాయి. ఆరిపోతే క్యాండిల్స్ ఎడిపోతాయి, అన్నీ ఉంటాయి.
ఆడే ఉంటాయి.
There are twenty candles.
Yeah.
Three candles గాలి వచ్చి కొట్టుకొని పోయినాయి, గాలి వచ్చి కొట్టుకొని పోయినాయి, ఆరిపోయినాయి. మొత్తానికి ఆ రూమ్లో ఎన్ని క్యాండిల్స్ ఉన్నాయి?
Twenty six.
ట్వంటీ సిక్స్ ఎట్లయినాయి?
If you remove from 20, 4 it will be 26. 4 it will be 26.
If we remove three from twenty, there will be twenty six. That is what you're trying to tell.
No. If you remove 4, it will be 26.
ట్వంటీలో నాలుగు తీసేస్తే?
26.
ట్వంటీ సిక్స్. ట్వంటీలోంచి త్రీ క్యాండిల్స్ మాత్రమే ఆరిపోయినాయి అని చెప్తున్నా. ఆ, ఎన్ని మిగులుతాయి? ఎన్ని ఉంటాయి?
అయితే 17.
ఎన్ని?
16, 16.
సిక్స్టీనా?
ఆయననే చెప్పాడు, ఆయననే చెప్పాడు.
ట్వంటీ క్యాండిల్స్ ఉన్నాయి, త్రీ ఆర్పెన్, సెవెంటీన్.
Sorry, wrong answer.
ఇరవై ఉంటాయి, ఎందుకంటే ఆరిపోయినవి మూడే అయినా కొవ్వొత్తులు అన్నీ అక్కడే ఉంటాయి కదా.
సెవెంటీన్.
సెవెంటీనా? లాక్ చేసుకోనా?
ఏ పర్లేదు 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 పర్లేదు. I
You will take some time.
ఆ జీరో, ఆ జీరో.
జీరో జీరో పక్కా?
పక్కా. అండ్ ఇందాక ఎవరు వెళ్తుంటే విన్నాను అనమాట, అందుకే.
సో నేను అడిగిన క్వశ్చన్ ఏంటి? మొత్తం ట్వంటీ క్యాండిల్స్లో త్రీ త్రీ క్యాండిల్స్ ఆరిపోతే మొత్తం ఎన్ని క్యాండిల్స్ ఉంటాయి అన్న. మీరు ఏమంటున్నారు? Zero.
Sorry, twenty twenty, sorry, twenty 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 candles ఉంటాయి.
నాకంత ఎక్కువ లాజిక్ రాదు, నాకంత ఎక్కువ లాజిక్ రాదు.
ఆలోచించు.
అదెలా?
What's your name?
Hetika.
హితిక వెరీ నైస్. ఎక్కడి నుంచి వచ్చావురా? ఎక్కడి నుంచి?
వైజాగ్.
సరే, ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలి. ఒక రూమ్ ఉంటుంది, అందులో ట్వంటీ క్యాండిల్స్ ఉంటాయి. గాలి వచ్చి త్రీ క్యాండిల్స్ అన్ని ఆరిపోయినాయి అనమాట. ఎన్ని క్యాండిల్స్ ఆరిపోయినాయి?
త్రీ
త్రీ క్యాండిల్స్. మరి ఆ రూమ్లో మొత్తం ఎన్ని క్యాండిల్స్ ఉంటాయి?
త్రీ.
సరే, నీకోసం చిన్నగా అడుగుతా. ఫైవ్ క్యాండిల్స్ ఉన్నాయి, ఫైవ్ క్యాండిల్స్లో గాలి వచ్చింది, ఒక క్యాండిల్ ఆరిపోయింది, మొత్తం ఎన్ని క్యాండిల్స్ ఉంటాయి ఫోర్ వావ్ సూపర్ మీ మ్యాథ్స్ టీచర్ ఎవరు
ఫోర్.
ఇంకా పదిహేడు ఉంటాయి.
పదిహేడా పక్కా మళ్ళీ ఇంకేమైనా ఆన్సర్ మార్చుకుంటారా
అంతే అంతే ఉంటాయి.
అంతేనా పక్కా అంతేనా మీరు చెప్పండి.
అంతే ఉంటాయి.
ట్వంటీ ఉంటాయి కదా ఆరిపోయింది మూడే కానీ అవేం పడిపోలేదు కదా.